హాయ్ హలో, ఏం చేస్తున్నారండి? లవంగాలు, యాలక్కాయ, మిరియాలు, దాల్చిన చెక్క, చిన్న అల్లం ముక్క, అల్లం ముక్క అయినా పర్వాలేదు, శొంఠి కొమ్మైనా పర్వాలేదండి, ఏది ఉంటే అది. ఫస్ట్ మసాలా రెడీ చేసుకోవాలి అనేసి అల్లం వేయకుండా దంచాలండి. తర్వాత అల్లం ముక్క వేసుకోవాలి. ఒక కుండ పెట్టుకొని చక్కగా కొన్ని వాటర్ పోసి ఈ మసాలా దంచిన మసాలాలు వేసి కొంచెం టీ పొడి వేసి మరగనివ్వాలి. ఏంటి మసాలా అనుకుంటున్నారా? మసాలా టీ అండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. తర్వాత ఒక బెల్లం ముక్క వేయాలండి. బెల్లం ముక్కను కూడా ఇలా దంచేసాను. మంచిగా మరిగిపోతుంది. స్మెల్ అయితే ఇంకా మామూలుగా రాదండి, సూపర్ వస్తూ ఉంటుంది. అదే తాగేయాలనిపిస్తుంది. కానీ పాలు పోసుకోవాలి. పాలు పోసుకుని నేను పాలు పోసి షాప్కి వెళ్ళి వస్తారికే పొంగిపోయినాయండి మొత్తం. కొంచెం దగ్గర ఉండండి, కుండలా స్పీడ్గా పొంగొస్తుంది, ఆగదు. మంచిగా గ్లాస్లో పోసుకున్నానండి. సూపర్ అంటే సూపర్ స్మెల్ వస్తుంది. ఒకటే కప్పు కదా పెట్టుకుని దాగా. ఈ గరం చాయ్ చక్కగా చిరంజీవి ఫ్యాన్స్కి ఇష్టం. చాయ్ చమకులే చాగరా బాయ్. అట్లనే నాగార్జున
నాగార్జున ఫ్యాన్స్ ఏ సకుబాయ్.
జరతే కొన్న గరం గరం చాయ్.